హాయ్ అండి, ఇదైతే మొన్న మా ఇంటికి వెళ్ళినప్పటి వీడియో అనమాట. ఇది మా ఇంటి దగ్గర గార్డెన్లో షూట్ చేశాను అనమాట. చూడండి, ఇక్కడ బొబ్బాస్కాయలు, స్టార్ ఫ్రూట్స్, దానిమ్మకాయలు, జామకాయలు, అలాగే బత్తాయికాయలు, నారింజ చెట్లు ఇలా చాలా అయితే ఉన్నాయి. ఇంకైతే కొన్ని కొన్ని కాయలతో ఉన్నాయి మాత్రం చూపిస్తున్నాను చూడండి. వీళ్ళందరూ మా అక్క వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట.
అనే నేను తీస్తానులే.
ఇప్పుడైతే మేము ఇక్కడ బొబ్బాస్కాయలు అయితే కోసేస్తున్నాము. చాలా గాలి వర్షం వచ్చేసేటట్టుంది, మబ్బు ఫుల్లుగా పట్టేసి గాలి వచ్చేస్తుంది.
డానీ
ఆ పెద్దమామ
మళ్ళీ గాలికి అన్నీ కింద పడిపోయి పగిలిపోతాయి కదా అని ఇంకా కలర్ వచ్చిన బొబ్బాస్కాయలన్నీ ఇక్కడ కోసేస్తున్నాం అనమాట.
నేను కోస్తాను లే. ఇది కూడా కోసేనా?
పండబెట్టేసుకోవడమే అన్నయ్య, కోసే కలర్ వచ్చేసినాయి కదా. పైది కూడా పడిపోతుంది అన్నయ్య,
ఉమ్.
అవి కూడా కోసేస్తావా? ఇది ఈ పక్కన ఉంది కదా ఇది, అది
ఆ, సరే. అదిగో ఇం- ఇంకొకటి పడింది చూడటు.
ఇల్లంతా కూడా పిల్లలతో సందడి సందడిగా భలే ఉందండి.
వద్దు వద్దు, ఆగు, వద్దన్నానా, నెత్తిమే పడతాయి కాయలు.
ఒకరికి ఏదన్నా ఒక చిన్న పని చెప్తే ఇంకొకరు ముందుకు వచ్చేస్తారు. అదే వాళ్ళకి చెప్పినప్పుడు అయితే రారు.
పొట్టి రాకు నువ్వు అప్పుడే.
ఎవరికైనా చెప్పినప్పుడు మాత్రం పోటీగా వచ్చేస్తారు పని చేయడానికి పిల్లలైతే.
తీసా.
చూడండి నాటుకాయలు అసలు ఎంత చక్కగా ఉన్నాయో.
పట్టు.
అది పడిపోతుంది అన్నయ్య. అదే అక్కన అడుగు చూద్దాం.
ఇవి దానిమ్మకాయలు కాస్తున్నాయి.
వీళ్ళేం కోయరు
చూసుకోరు ఇంకా అలాగే మర్చిపోతారు. రావట్లేదా? అటేపుకి వచ్చి కోస్తాక ఉండదు అన్నయ్య.
చాలా వరకు మా అమ్మ నాన్న గార్డెన్లోకి ఎక్కువైతే తిరగరండి, తిరిగేది చాలా తక్కువ.
ఇంకా డానీ దగ్గర ఏదో ఉండాలి మరి.
ఇలా ఇంటికి అక్క వాళ్ళు కానీ మేమందరం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం అన్నమాట.
ఫ్రెండ్
చూడండి నాటుకాయలు ఎంత చక్కగా వచ్చాయో.
మన మామిడికాయలు రెండు కాయలు కిందకి.
గాలి దుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ ఫ్రూట్స్ పూత అయితే చాలా పడిపోయింది, కింద పిందెలన్నీ కూడా పడిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా ఒకే లాంగ్ వీడియో అయిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఆ
చూడండి ఫ్రెండ్స్,
అక్క ఆయన ఇటు ఇటు
వీడియోస్ కూడా నేను షేర్
చాలా బెబ్బస్కాయలు పడుతున్నాయి.
తీసుకురా అక్క.
చేస్తాను.
ఇంకా వాళ్ళకెందుకు?
వాళ్ళ ఇంటికాడ
ఆ చిన్న అదిగో పండ్లు పడ్డాయి అవి తీసుకురా రెండు.
ఇది కూడా కోసేయచ్చు అన్నయ్య.
మమ్మీ బాబు
సర్లే రండి, వర్షం వస్తుంది.
ఇవి రెండు పచ్చికాయలు కూడా కొమ్మకి వచ్చేసినాయండి, కింద పడిపోయినాయి.
డానీ వెళ్ళి కర్ర తీసుకురా.
చూడండి ఇక్కడ కాయలు పట్టుకెళ్తాకి
హాయ్, బట్టలు పాడైపోతున్నాయి.
చూడండి మా పిల్లలందరూ పోటీ పడుతున్నారు కాయలు
ఎంత పోటీ పడుతున్నారో, నేనంటే నేనని అన్ని కాయలు ఉన్నాయి అందరు పట్టుకెళ్ళొచ్చు.
ఇది
చూడండి మా సైన్యం అందరూ పట్టుకొని వెళ్తున్నారు.
ఫైనల్గా అయితే కాయలన్నీ పట్టుకొని మా సైన్యం బయలుదేరారు ఇంట్లోకి. ఈ మొక్క మీలో ఎవరికైనా తెలిస్తే ఈ మొక్క పేరు అయితే కామెంట్ చేయండి,
అది చుక్కుడుకాయ చూడు, అదో రకం చుక్కుడు. హాయ్,
పైకు పైకు.
ఇదేం మొక్క.
పోయకూడదా, ఇట్రా.
వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
జామకాయలకైతే.
Thank you.